హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు నేను బ్లౌజ్ బ్యాక్ పార్ట్లో వచ్చే నడుం పట్టి చేతి పనితో పని లేకుండా మిషన్ కుట్టుతోనే అందంగా ఇన్విజిబుల్గా ఎలా కుట్టుకోవాలో చూపిస్తానండి. ముందుగా నడుం పట్టీకి ఎంత క్లాత్ కావాలో ఎంత వెడల్పు కావాలో తీసుకుని దాన్ని అంచు మడుచుకోవాలండి. అంచు మడుచుకున్న తర్వాత శారీకి ఫాల్స్ ఎలా వేస్తామో ఆ విధంగా లైనింగ్ పీస్కి ఇలా అటాచ్ చేసుకోవాలి. డిజైన్ క్లాత్ వేసానేంటా అని చూస్తున్నారా? ఒక్కొక్కసారి మనకి లైనింగ్ పీస్ సరిపోకపోతే కనుక బ్లౌజ్కి రిలేటెడ్గా ఉండే క్లాత్ కానీ లేదంటే ఒరిజినల్ బ్లౌజ్లో మిగిలిన ముక్కతో అయినా సరే ఆ విధంగా లోనకి వేసుకోవచ్చండి. ఇప్పుడు ఒరిజినల్ పీస్ని మధ్యలోకి మడుచుకుని నాటు పెట్టుకున్నాము. నాటు పెట్టుకున్న తర్వాత ఏదైతే మనం బెల్ట్ వేసుకున్నామో లైనింగ్కి దాని మీద ఈ ఒరిజినల్ ఇలా వేసుకోవాలండి. రివర్స్లో వేసుకుని నేను ఎప్పుడు కూడా మధ్యలోంచి స్టార్ట్ చేస్తానండి. ఇటువైపు కుట్టేశాక మళ్ళీ అటువైపు కుడతాను. హ్యాండ్స్ ఎలా అతుకు వేస్తాము ఆ విధంగా. అలా అయితే హెచ్చు తగ్గులు రాకుండా ఈక్వల్గా వస్తుందండి. లైనింగ్ క్లాత్కి కూడా మధ్యలో నాటు పెట్టుకుంటాం కదా, రెండింటిని సమానంగా పెట్టుకుని కుట్టు వేసుకుంటే తేడా రాదండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత అలా పై కుట్టు వేసుకోవాలి. మనం ఏదైతే బెల్ట్ వేసామో అది లోనికి వెళ్ళిపోతుందండి. చూసారు కదా, పైకి కావాలన్నా వేసుకోవచ్చు, బట్ లోనికి వేసుకుంటే నీట్గా ఉంటుంది కదా చూడడానికి. ఈ బ్లౌజు పల్చగా లేదు కాబట్టి, ట్రాన్స్పరెంట్గా లేదు కాబట్టి మనం లోనికి వేసుకున్నాము ఆ నడుం పట్టీని. ఒకవేళ ట్రాన్స్పరెంట్గా పల్చగా ఉండే క్లాత్ అయితే కనుక ఈ నడుం పట్టీని పైకే వేసుకోవచ్చండి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో, ఇలా ఈ విధంగా. ఇప్పుడు ఇలా మడుచుకుని ఇలా పై కుట్టు చివరికి నీట్గా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలాగా చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు మనం దీన్ని అటాచ్ చేసుకోవాలండి. అటాచ్ చేసుకోవడానికి చూడండి, ఈ స్టేజ్లో మీరు గమ్ అంటించుకోవచ్చు అనుకుంటే అంటించుకోవచ్చు అండి, మీ ఇష్టం అది. నేను బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు నెక్ కట్ చేయనండి, ఒరిజినల్ పార్ట్. ఎందుకంటే కుట్టేసిన తర్వాత కట్ చేసుకుంటే హెచ్చు తగ్గులు రాకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి, నేను మిషన్ మీదే స్టిచ్ చేసేస్తున్నాను. లైనింగ్ ఒరిజినల్ కలిపి కుట్టు బాగా దూరంగా పెట్టుకున్నానండి మీకు వీడియోలో చూపించిన విధంగా. ఈ విధంగా ఫస్ట్ మధ్యలోకి వేసిన తర్వాత నడుము మధ్యలోంచి ఇటువైపు మెడ కుట్టేస్తున్నాను. చూడండి జాగ్రత్తగా, అర్థం కాకపోతే మళ్ళీ రివర్స్ చేసుకుని చూడండి. ఈ విధంగా ఒకవైపు కుట్టేసుకుంటే ఇంకోవైపు కుట్టుకోవచ్చండి. మొత్తం అంతా కలిపి ఒకేసారి కుడితే తిత్తులు తిత్తులుగా వస్తుంది. ఒకవేళ మీకు డౌట్గా ఉంటే కనుక ఇలా పిన్స్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు చూసారా, నెక్ కుట్టేసిన తర్వాత ఇటువైపు కుట్టాలి. ఆ తర్వాత చంక రౌండ్ కుట్టేటప్పుడు జాగ్రత్తగా కుట్టాలండి, ఎందుకంటే రౌండ్గా ఉంటుంది కదా, క్లాత్ సాగిపోయే ప్రమాదం ఉంటుంది. ఇప్పుడు ఒకవైపు కుట్టేసాం కాబట్టి ఇటువైపు కూడా కుట్టాలి. క్లాత్ని అడ్జస్ట్ చేసుకుని అలా మధ్యలోకి పెట్టుకుని పాదాన్ని ఈ విధంగా జాగ్రత్తగా సరి చేసుకుంటూ కుట్టాలండి. గమ్ముతో అంటించుకున్నా పర్వాలేదు, నడుం బెల్ట్ వేసేసిన తర్వాత తిరగలు తిప్పిన తర్వాత గమ్ము అంటించుకుని ఐరన్ చేసుకోవచ్చు, లేదంటే చేత్తో ప్రెస్ చేసుకోవచ్చు. చూడండి ఈ విధంగా ఇలా జాగ్రత్తగా అర్థమైంది కదండి? మనం నడుముకి వేసిన పట్టీని పల్చగా లేని బ్లౌజులకైతేనే లోనకి వేసుకోవాలండి. ఒకవేళ ఒరిజినల్ బ్లౌజ్ పీసు బాగా పల్చగా ఉంటే గనక ఈ నడుము పట్టీని లోనకి కాకుండా పైకి వేసుకోవాలండి. ఇప్పుడు ఎక్సెస్ ఉన్నదంతా ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి. మెడ కట్ చేయకపోవడం వలన మనకి ఎలా కావాలంటే అలా ఫ్రీగా కుట్టుకోవచ్చండి. మెడ మనం కటాకటిగా కట్ చేస్తే కనుక కొంచెం ఎక్సెస్ కట్ చేసినా కూడా సిల్క్ బ్లౌజులు అయితే బాగా సాగిపోతాయి. సో చూసారా ఎంత నీట్గా వచ్చిందో? కుట్టు దూరంగా వేసాం కాబట్టి కొంచెం లాగేసినట్టుగా వచ్చింది. ఇప్పుడు బ్యాక్ డాట్స్ కూడా వేసుకోవడం చూపిస్తానండి. నడుము డాట్స్ ఇలా ఈక్వల్గా పెట్టుకుని సరి చేసుకోవాలి. సరి చేసుకున్న తర్వాత ఎక్సెస్ ఉంటే కట్ చేసుకోవాలి. ఒకవైపు కొంచెం ఎక్సెస్ ఉంది, లైనింగ్ కట్ చేయలేదు. బ్యాక్ డాట్స్ కూడా ఆది బ్లౌజ్కి ఎలా ఉన్నాయో అలాగే మార్క్ పెట్టుకుని వేసుకోవాలి. ఇప్పుడు నేను ఫోల్డ్ చేసేది ఖర్చు అండి. ఎక్సెస్ పెట్టుకుంటాం కదా ఖర్చు. ఆది బ్లౌజ్ ప్రకారం కాకుండా మనం కొలతలు తీసుకుని కుట్టిన బ్లౌజ్ అయితే మాత్రం ఈ విధంగా భుజం మధ్యలోకి మడుచుకుని అలా పెట్టుకోవాలండి. ఈ బ్లౌజు పొడవు మొత్తం 16 అండి. సో 16 ఉంది కాబట్టి ఒక 4.5 వరకు పొడవు పెట్టాను. ఇంతే అంతే అని కాదండి, చూడంగానే మనకు ఒక ఐడియా వచ్చేస్తుంది ఎంత పెట్టాలి అనేది. కుట్టగా కుట్టగా మీకు కూడా అలవాటు అయిపోతుంది. అలా మార్క్ చేసుకోవాలి. ఒకవైపుకి మార్క్ చేసుకున్న తర్వాత అది ఎంత పొడవు ఉందో అంత పొడవు అలా మడుచుకుని గట్టిగా ప్రెస్ చేస్తే ఇటువైపుకి ఆ గుర్తు పడిపోతుంది. సో ఇటువైపు కూడా అలా మార్క్ చేసుకోవాలండి. హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి. చూసారా, రెండు వైపులా ఈక్వల్గా వచ్చాయి డాట్స్. నేను మీకు చూపించడం కోసం ఇలా డ్రా చేస్తున్నాను. ఒక్కొక్కసారి డ్రా చేస్తా, ఒక్కొక్కసారి డ్రా చేయకుండానే కుట్టేస్తానండి. మార్క్ పెట్టుకుని జస్ట్ అలా డాట్ పెట్టుకుని కుట్టేస్తాను. ఇప్పుడు మీకు చూపించేది ఏంటంటే, ఒక్కొక్కసారి బాగా సిల్కీగా ఉన్న బ్లౌజులు మనం main dots, front part main dots వేసినా బ్యాక్ వేసినా లైనింగ్ మీద స్టిచ్ పడుతుంది, ఒరిజినల్ క్లాత్ మీద స్టిచ్ సగం పడదండి. అటువంటప్పుడు ముందుగానే ఇలా మధ్యలో కుట్టుకుని అప్పుడు వేసుకుంటే కనుక గ్రిప్గా బాగుంటుంది. మళ్ళీ చూడండి ఒకసారి అర్థం కాకపోతే. ఇప్పుడు రెండో డాట్ కూడా వేసేసుకుంటున్నాము. డాట్స్ ఎప్పుడు వేసినా కూడా డాట్స్ అయినా సైడ్ కుట్లైనా సరే స్టార్టింగ్ ఎండింగ్ పాదాన్ని వెనక్కి ముందుకి లాగి కొంచెం గట్టిగా వేయాలండి కుట్టు, లేదంటే కంప్లీట్గా అలా ఊడిపోతాయి కుట్లు. ఇది కూడా ఒక ప్రాబ్లమే కొత్తగా కుట్టే వాళ్ళకి, తెలియని వాళ్ళకి. ఇప్పుడు లూజ్ కుట్టు మధ్యలోకి వేసుకున్నాం కదా ఇందాక మనం లైనింగ్ అటాచ్ చేసేటప్పుడు, దాన్ని రిమూవ్ చేసేస్తున్నాను నేను. మీరు గ్రిప్ కోసం అలా మధ్యలో కుట్టు వేసుకుంటే మిషన్ మీదే ఈజీగా కుట్టేయచ్చండి. గమ్ముతోనా మిషన్ మీద అనేది మీ ఇష్టం, అది మీ కన్వీనియంటు. ఇప్పుడు నడుము దగ్గర లూజ్ కూడా మార్క్ పెట్టేసుకుంటే ఖర్చు ఎంత ఉన్నదనేది మనం స్కేల్తో డ్రా చేసేసుకోవచ్చండి. కుట్టేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. దీనికి నేను ఖర్చు డ్రా చేయలేదు, ఎందుకంటే వీళ్ళవి 4 బ్లౌజులు అండి. మిగతా 3 బ్లౌజెస్లో రెండింటికి డ్రా చేశాను ఖర్చులు అవి. సో నాకు ఒక ఐడియా ఉంది, అందుకే ఇలాగే ఎస్టిమేటెడ్గా డ్రా చేస్తున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.